Hi students and parents, welcome back to my channel. CSAB జోసాలో seat వచ్చిన వాళ్ళు ఫిజికల్ రిపోర్ట్ ఎప్పుడు చేయాలని నాకు కూడా కామెంట్ పెడుతున్నారు. చాలామంది కాల్ చేసి అడుగుతున్నారు. మీరు ఫిజికల్ రిపోర్ట్ చేయాలంటే మనకి అప్డేట్ అయితే వచ్చేసింది. ఫిజికల్ రిపోర్టు ఎప్పుడు చేయాలని ఇక్కడ అప్డేట్ ఇవ్వండి. Information related physical reporting admission through CSAB and DASA. అంటే ఫిజికల్ రిపోర్టు అనేది జోసాలో సీటు వచ్చినా మరి సీసాబ్లో సీటు వచ్చిన వాళ్ళు కూడా ఫిజికల్ రిపోర్ట్ చేయాలి. ఎప్పుడు చేయాలి? ఇక్కడ ఆల్రెడీ ఇచ్చాడు కదా, మీరు ఇది క్లిక్ చేసినట్టయితే ఫిజికల్ రిపోర్ట్ చేసుకోండి, ఇలా చెక్ చేసుకోండి ఇలా. ఎందుకంటే ఇక్కడ మనకి ఆల్రెడీ 32 NITలు ఉండి, మరి 26 IIITలు ఉండి, 47 GFTలు ఉన్నాయమ్మ. ఒక్కొక్కటి చేయటం అనేది చాలా కష్టం, మీరే చెక్ చేసుకోవాలి. ఏదో ఒకటి రెండు ఇన్స్టిట్యూట్లు అంటే మనం చెప్పొచ్చు కదా, నో ప్రాబ్లం. ఇక్కడ 32 NITలు, 26 IIITలు, 47 GFTలు ఉన్నాయి. అన్నిటికీ కలిపి మనం చెప్పాలంటే that is not, మొత్తం ఒక 100 దాకా ఉండి, టోటల్ ఒక 100 ఇన్స్టిట్యూట్స్ ఉండి, 100 ఇన్స్టిట్యూట్స్కి డిఫరెంట్ డిఫరెంట్ టైమింగ్స్లో ఉంటాయి. అది చెక్ చేసుకోండి. మీరు చెక్ చేసుకోవటం ఎలా అనేది ఒకసారి వీడియోలో మనము ఇక్కడ ఇన్ఫర్మేషన్ రిలేటెడ్ ఫిజికల్ రిపోర్టింగ్ వీడు ఒక ఫైల్ ఇచ్చేసాడు. ఈ ఫైల్లో మనం చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ ఈ ఫైల్లో మరి NIT Jalandhar, Jaipur, Malviya university అన్ని ఇన్స్టిట్యూట్లకు సంబంధించిన ఫిజికల్ రిపోర్టింగ్ డేటా అయితే ఇచ్చేసారు. మీరు చెక్ చేసుకోండి. 8 పేజీలు అన్నీ ఒక 119 ఇన్స్టిట్యూట్లు డేటా అయితే ఇచ్చేసాడు. ఆల్రెడీ చెప్పాను కదా, మనకి ఇన్స్టిట్యూట్ కోడ్ మొత్తము 119 ఇన్స్టిట్యూట్లు. ఈ 119 ఇన్స్టిట్యూట్లు ఒక్కొక్కటి ఒక్కో రకంగా university institute of engineering and technology Punjab, Chandigarh, Harcourt, ఇట్లా నేతాజీ, మణిపాల్, ఇట్లా రకరకాలుగా ఉంటాయి. సపోజు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒకటి చూపిస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ నేనేం చేస్తాను, BR Ambedkar National Institute of Technology Jalandhar అనమాట. జలంధర్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళి మీరు చెక్ చేసుకోండి. అంటే కొన్నాటికి లేవు, కొన్నాటికి అప్డేట్ చేస్తారు వాళ్ళు, ఇటు వీళ్ళు అప్డేట్ చేస్తారు కొన్నాటికి. మీరు, నేను అందుకని అంటున్నా, వెబ్సైట్కి వెళ్ళి చెక్ చేసుకోండి. ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా మీకు సపోజ్ IIIT Kurnool వస్తే కర్నూలు అంటే, NIT Warangal వస్తే ఎక్కడ వెబ్సైట్ ఆ వెబ్సైట్కి వెళ్ళి చెక్ చేసుకోండి. ఇక్కడ చూసారా మీరు, ఇక్కడ చూడండి ఒకసారి చూసినట్టయితే ఇక్కడ మోడ్స్ ఆఫ్ ట్రాన్స్మిషన్ ఇక్కడ ఉంది కదా, ఇక్కడ చూద్దాం. లాస్ట్ డేట్ ఆటో ఇక్కడ ఆల్రెడీ ఉంది. మీరు ఇక్కడికి వచ్చేసిన తర్వాత నోటిఫికేషన్ గివెన్ ఇక్కడ డైరెక్ట్ లింక్ అయితే క్లిక్ చేయండి. ఇక్కడ లింక్ క్లిక్ చేసినట్టే మీకు వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ చూపిస్తున్నారు, ఇక్కడ ఇన్స్టిట్యూట్ వెబ్సైట్ ఇక్కడ చూసినట్టయితే జైపూర్ ఇన్స్టిట్యూట్. ఓకే, ఇక్కడ ఫిజికల్ రిపోర్టింగ్ సంబంధించిన వీళ్ళు ఇచ్చేసారు కదా, ప్రతిదీ చూసుకోండి ఒకసారి. ఫిజికల్ రిపోర్టింగ్ ఇక్కడ క్లిక్ చేసినట్టయితే మీకు ఇక్కడ క్లిక్ చేయండి. ఇది ఫిజికల్ రిపోర్టింగ్ ఎప్పుడు ఉండాలో చెప్తారు వీళ్ళు. ఇట్లా ప్రతిదీ ఎవరికి వచ్చిన ఇన్స్టిట్యూట్ వాళ్ళు చెక్ చేసుకోండి. ఇక్కడ చూశారు కదా, మరి ఇక్కడ BR Ambedkar national institute జలంధర్లో ఉంది. ఇది మనకి జలంధర్ అని వచ్చేసింది, GT bypass, Jalandhar, Punjab. List of document to be submit at the time of physical reporting BTech admissions 25-26 మధ్యలో 28 28. At time of physical reporting అని candidate will required to below. ఈ డాక్యుమెంట్స్లో అయితే అందరూ పట్టుకెళ్ళాలి. ఫిజికల్ రిపోర్టింగ్ వెళ్ళి మీరు జాయిన్ అయిపోవడం అని ఆల్మోస్ట్ ఆల్. ఇక అన్ని సర్దుకుని వెళ్ళిపోండి అమ్మ. అన్ని సర్దుకుని ఇన్కమ్ సర్టిఫికెట్స్, మైగ్రేషన్ సర్టిఫికెట్. ఇక్కడ వీళ్ళు మైగ్రేషన్ సర్టిఫికెట్ కూడా అడుగుతున్నారు, అది గుర్తుపెట్టుకోండి. ఎవరైనా మైగ్రేషన్ సర్టిఫికెట్ తీసుకోవాలంటే అవసరం లేదు. మైగ్రేషను, ట్రాన్స్ఫర్ సర్టిఫికెట్ రెండు అన్నాళ్ళు అన్నీ ఏదైనా ఒకటి, no problem, no problem. Original to be submitted to the compulsory to the all candidates, అది గుర్తుపెట్టుకుంటే ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే ఎవరికి వచ్చినట్టు వాళ్ళు ఏ ఇన్స్టిట్యూట్లో, మరి నాకు NIT/IIIT Kanchipuram వచ్చింది, IIIT Kurnool, నేను ఆ ఇన్స్టిట్యూట్లోకి వెళ్ళి చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఇలా ఈ విధంగా మీరు చెక్ చేసుకోండి. ప్రతి ఒక్కళ్ళు వచ్చిన ఇన్స్టిట్యూట్ని చెక్ చేసుకోండి. ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క లింక్కి వెళ్ళేసి ఇక్కడ లింక్ ఇచ్చారు ఆల్రెడీ, మీరు ఎప్పుడు జాయిన్ అవ్వాలి అనేది లింక్ ఇచ్చారు. NIT, IIIT, GFTలో జాయినింగ్ డేట్స్ ఇలా ప్లీజ్ చెక్ చేసుకోండి. All the best student, thank you, bye.